హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, రేపైతే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది Half saree function ఉంది. అందుకనే ఊరికైతే బయలుదేరి అయితే వెళ్ళాము. ఇక్కడైతే మేము వెళ్ళబోతుకైతే ఇలా పూలన్నీ కూడా మాల కడుతున్నారు. ఇక్కడైతే కిందన డెకరేషన్ అయితే చేస్తున్నారు. రేపు వంటలకైతే ఈ రోజు అయితే కూరగాయలు కూడా కట్ చేస్తున్నారు. మేము అనకాపల్లి నుంచి బయలుదేరి రావడానికి అయితే టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. మేము వెళ్ళబోతుకైతే మా గురించి అయితే వంటలు అటు చేస్తున్నారు వచ్చిన చుట్టాలందరికీ కూడా. వంట మొత్తం అయిపోయిన తర్వాత అందరం కలిపి భోజనాలు అటు చేస్తాము. తర్వాత అయితే మెహందీస్ పెట్టుకున్నాము. మెహందీస్ పెట్టుకొని పడుకునే పొద్దుకి టూ అయిపోయింది. తర్వాత మార్నింగే లేచాము. లేచిన తర్వాత చూడండి ఇక్కడ చాలా ప్రశాంతంగా ఎంత బాగుందో. వెనక నుంచి చూస్తే ఇలా గ్రీనరీగానే మనకి చెట్లు పొలాలు అన్నీ కూడా కనిపిస్తాయి. ఇక్కడ పెళ్లి కూతురికి అయితే మాస్క్ అయితే పెట్టారు. తర్వాత ఇక్కడ అయితే టెంట్లు కూడా వేసేస్తున్నారు. చాలా చిన్న ఊరండి, చాలా లోపలికి ఉంటుంది. మనకి వెళ్ళడానికి రావడానికి కూడా వెహికల్స్ అంత బేగా దొరకవు. మనకు బైక్ గ్యారంటీగా ఉండాలి. మా ఆడపడుచు వచ్చినప్పుడల్లా మా ఆయన వాళ్ళని దేవటమంటది. పాపం అప్పుడు మాకు తెలిసేది కాదు ఇబ్బంది. ఇప్పుడు వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. అస్సలు ఆటోలు కానీ ఏమి కూడా తిరగవు. ఇక్కడైతే భోజనాలకి అయితే సిద్ధం చేస్తున్నారు. ఈ ఊర్లో అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా వాటర్ వస్తూనే ఉంటుందండి, పైప్ వాటరే. ఇక్కడైతే వంటలు అయితే స్టార్ట్ చేస్తారు మార్నింగ్. ఇక్కడ ఉండేవారు అందరూ కూడా ఒకరికొకరు సాయాలు చేసుకొని ఇలాగైతే వంటలు అయితే స్టార్ట్ చేస్తారు. మనకు తెలిసిందే కదా, స్టార్టింగ్ చేసేది మాత్రం ఉప్మాయే. అంటే ఈ పొయ్యికైతే ఈవిడైతే చాలా అందంగా ముగ్గులు అయితే పెడుతుంది. మనకి చాక్ పీస్తో తప్ప మామూలుగా ముగ్గు పిండితో ముగ్గులు వేయడం అయితే రాదు. వీళ్ళు చాలా ఈజీగా అయితే ముగ్గులు వేసేస్తున్నారు చూడండి. ఇంటి దగ్గర అయితే చిన్నప్పుడు అయితే పేడతో కల్లాపు చల్లి అయితే ముగ్గులు పెట్టేవారు. అప్పుడైతే కొంచెం ట్రై చేసేవాళ్ళమి. ఇప్పుడు రోడ్లు వచ్చిన తర్వాత అస్సలు మానేసాము ముగ్గు పిండితో పెట్టడం, మొత్తం నామకుతోనే పెట్టేస్తున్నాము. ఇక్కడ ఈ దొడ్డ అయితే ఇంట్లో వాళ్ళందరి గురించి వేడినీళ్ళు మరగపెట్టడానికి ఇలా పొయ్యి అయితే ముట్టిస్తుంది. ఎందుకంటే ఇక్కడ హీటర్స్ అటు వాడరు, ఇలా పొయ్యిల మీదే వేడి నీళ్ళు అటు మరగబెట్టుకుంటారు. మామూలుగా చిన్న చిన్న వంటలు అయితేనే గ్యాస్ స్టవ్ మీద చేసుకుంటారు. పెద్ద పెద్ద వంటలు అయితే ఇలా పొయ్యిలు ముట్టించుకొని కర్రలతోనే చేసుకుంటారు. వాడే పొయ్యిలు కూడా చూడండి ఎంత నీట్గా డెకరేషన్ అయితే చేసుకున్నారో. ఇలాగే అందరి పొయ్యిలు కూడా వరుసగా బయటనే ఉంటాయి. అందరూ ఊసలాడుతూ వంటలు అయితే చేసుకుంటారు. తర్వాత అయితే మాకు ఇలా పొందుబుల్లలు అయితే ఇచ్చారు. వీటితో అయితే బ్రష్లు అయితే చేస్తాము. తర్వాత పెళ్లి కూతుర్ని అయితే వాళ్ళ పిన్ని అయితే రెడీ చేస్తుంది. పాపం చౌళ్ళకి అయితే చౌలీలు అయితే దూరట్లేదు, ఏడుస్తుంది. తర్వాత అయితే జడ ఎత్తి వేసేస్తుంది. ఫస్ట్ అయితే శారీ కట్టేసింది ఫస్ట్ లుక్ అయితే. తర్వాత అయితే హాఫ్ శారీ కడదామని, ఎందుకంటే హాఫ్ శారీ కట్టడం చాలా ఈజీ, మళ్ళీ హాఫ్ శారీ ఇప్పి శారీ కట్టడం కష్టం కాబట్టి ముందైతే శారీ కట్టేసి ఈ విధంగా హెయిర్ స్టైల్ అయితే వేసి సెట్ చేస్తాము. ఫ్లవర్స్ అటి కూడా చాలా అందంగా ఉంది కదండి జడ. ఇది ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటాము. ఇప్పుడైతే అన్నీ కూడా రెడీమేడ్గా జడలు అటు వచ్చేస్తున్నాయి. తర్వాత అయితే కూర్చోబెట్టేశారు. మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాము. స్టార్టింగ్ స్టార్టింగ్ అని తీసుకోకపోతే జనాలు అటు వచ్చిన తర్వాత తీసుకోవడానికి సరిగా అవ్వదు కదండి, అందుకనే ముందు తీసుకుంటున్నాము. మా పెద్ద పాప అయితే అసలు రెడీ అవ్వలేదు. మా త్రిపురకి ఫ్రాక్ వేస్తానంటే ఫ్రాక్ వద్దంట, ఓన్లీ టీ షర్ట్ డ్రైయర్ వేసుకుంటుందంట, ఇంకేమీ వేసుకోదంట.
ఎందుకంటే తనకి హెవీగా ఉండటం నచ్చదు. తర్వాత అయితే ఇక్కడ భోజనాల సెక్షన్ అయితే పెట్టారండి. ఇది స్టార్టింగ్లోనే, అందుకనే క్రౌడ్ ఎక్కువగా కనిపించట్లేదు. పెళ్లి కూతురికి అయితే సెకండ్ లుక్ అయితే చేంజ్ చేసాము. ఇలాగ హాఫ్ సారీ అయితే కట్టాము. హాఫ్ సారీలో చాలా క్యూట్గా ఉంది కదండి. నాకు ఫస్ట్ లుక్ కన్నా సెకండ్ లుక్కే నచ్చింది. ఇలాగ ఈ సెకండ్ లుక్లో అయితే ఫోటో తీసుకుందాం అంటే మా ఆయన అయితే ఎక్కడా కనిపించలేదు. తర్వాత ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇలాగైతే పెళ్లి కూతురు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా డ్యాన్స్ చేశారు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ కూడా డ్యాన్స్ చేశారు. ఇంకా ఫ్యామిలీ మొత్తం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ హాఫ్ సారీ ఫంక్షన్ అనేది చాలా సింపుల్గా నీట్గా కూడా అయిపోయింది. ఇలా అప్పుడప్పుడు ఫంక్షన్స్ ఉంటేనే కదండి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒకే దగ్గర మీట్ అయ్యి చాలా హ్యాపీగా అయితే గడుపుతాము. మేమైతే వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ మా పాప అయితే ఇంకా చూద్దామని ఇక్కడ డ్యాన్స్ లాటిని మా ఆయన కూడా స్టేజ్ ఎక్కారు డ్యాన్స్ వేద్దామని. పాప మా ఆయన డ్యాన్స్ చేసినప్పుడు నేను చూడలేదు. తర్వాత వెళ్ళి చూడబోతుకి మా ఆయన డ్యాన్స్ ఆపేశారు. ఇంక మొత్తం అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే బయలుదేరేసాము. ఎందుకంటే మేము త్వరగా బయలుదేరితేనే త్వరగా ఇంటికి వెళ్ళగలం, చాలా ఎక్కువ టైం పడుతుంది కదండి. మేమైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇలాగ ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంక ఈ వీడియో అంతే.